హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ షార్ట్స్ అన్నీ చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. ఈరోజైతే నేను prawns biryani చేస్తున్నానండి. మా ఇంట్లో ఫస్ట్ టైం ప్రాన్స్ వండుతున్నాను. ఇంతవరకు ఎప్పుడూ వండలేదు, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను. కానీ సూపర్ టేస్టీగా అయితే వచ్చిందండి. అది ఎలా అనేది మీకు ఇప్పుడు ఒకసారి అయితే చూపిస్తాను. ముందుగా ప్రాన్స్ అయితే బాగా శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు, నిమ్మరసం అన్నీ వేసి బాగా క్లీన్ చేసుకుని దానిలో వీన్ ఉంటుంది కదండి, నరము, అవంతా తీసేసుకున్న తర్వాత ఇలాగ ఉప్పు, కారము, పసుపు, నిమ్మరసము, కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ కలిపి పక్కన పెట్టాను. ఆ తర్వాత అయితే ధనియాల పొడి, గరం మసాలా, అలాగే అప్పటికప్పుడు పట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వేయించిన జీరా పొడి, ఇవైతే పెరుగు కూడా వేసి కలిపానండి దీనిలో. ఇవన్నీ వేసి బాగా రొయ్యలకి పట్టేలాగా అయితే మంచిగా చక్కగా కలుపుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. దీన్ని ఒక 1 అవర్ వరకు అయితే అలా వదిలేసాను. ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరిపోతుంది, కానీ ఇంకా నేనైతే ఒక 1 అవర్ వరకు అయితే అలాగే వదిలేసాను. ఇదంతా మంచిగా వాటన్నిటికీ పట్టేలాగా అయితే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూసారు కదా, మంచిగా అంత గ్రేవీ గ్రేవీగా కనిపిస్తుంది. దీనిలో పెరుగు వేయటం వల్ల అలాగా గ్రేవీగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ముందుగా బియ్యం అన్నం వండుకోవటం కోసం అయితే ఒక గిన్నె పెట్టుకున్నానండి. దాంట్లో మంచినీళ్ళు పోసుకుని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. దీనిలో ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, కొంచెం ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, తర్వాత కొంచెం షాజీరా కూడా వేసాను. అలాగే ఇలాచీ ఒకటి, హోల్ గరం మసాలాస్ అయితే వేసానండి. దీనిలో వేసుకున్న తర్వాత అలా కాసేపు అయితే మరగనివ్వాలి వీటిని. దీని మీద మూత పెట్టుకొని మరగనిచ్చాను. అలాగే ఇది మరుగుతున్న టైంలోనే దీనిలో కాస్త కొత్తిమీర కూడా వేసుకున్నానండి. కొత్తిమీరని వేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగుతుందని చెప్పేసి కొత్తిమీర వేసుకున్నాను. ఆల్రెడీ రైస్ అయితే నేను ఒక 10 మినిట్స్ ముందే కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇవి ఇంట్లో వాడుకునే బియ్యమే, నేనైతే బాస్మతి రైస్ అయితే వాడట్లేదు, మామూలు రైస్తోనే చేశాను. ఇంట్లో వాడుకునే హెచ్ఎంటీ రైస్ ఉంటాయి కదండి, వాటితోనే చేశాను. ఇక్కడైతే ఎసరు మరిగిపోతుందండి. వాటరు మంచి మనం అన్నం కోసం పెట్టుకున్నాం కదా, అది ఎసరు మరిగిపోతుంది. ఇప్పుడైతే దీనిలో అయితే బియ్యం వేస్తున్నాను. మనం వాటర్ తీసేసుకుని ఆ బియ్యం అయితే వేసేసుకోవాలండి. మనకు రైస్ అయితే 80% వరకు ఉడికిపోవాలండి. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది అన్నట్లుగా ఉండాలి. 80% వరకు ఉడికిపోవాలి. ఇదైతే నేను ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ చేశానండి ఈ ప్యాన్లో. దీనిలోనే ఇంకా ఆయిల్ వేసుకొని దీన్ని బిర్యానీకి చేయటం కోసం అయితే పెడుతున్నాను. దీనిలో అయితే బిర్యానీ ఐటమ్స్ మొత్తం మళ్ళీ వేసేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఐటమ్స్ వేసుకున్న తర్వాత ముందుగా మనం ఉప్పు కారాలు పట్టించి పక్కన పెట్టుకున్నటువంటి ప్రాన్స్ ఉన్నాయి కదండి, వాటినైతే దీనిలో వేసేసుకున్నాను.
ఇది ఉడుకుతుండగా దీనిలో అయితే కొంచెం కసూరి మేతి అయితే వేసుకోవాలండి. కసూరి మేతి ముందుగా అయినా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు. అందుకే ఇది ఉడుకుతున్నప్పుడు దీనిలో కాస్త చేతిలో వేసుకుని కసూరి మేతిని నలుపుకొని ఇలాగైతే వేసుకున్నాను. ఇది వేస్తే ఫ్లేవర్ అయితే బాగుంటుంది బిర్యానీలలో, అందుకే వేసేసాను. ఇది వేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, వాటినైతే దీని మీద వేస్తున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఇవి తప్పనిసరిగా వేసుకుంటేనే బాగుంటుంది. ఆ తర్వాత పైన కొంచెం కొత్తిమీర అయితే వేసాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కూడా ఒక్కసారి అయితే కలిపేసుకోవాలండి. చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకున్న తర్వాత మనకు రైస్ అయితే ఆల్మోస్ట్ 80% వరకు ఉడికిపోయిన తర్వాతే ఇది పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే ఆ రైస్ని వాటర్ లేకుండా తీసుకుని దీని మీద అయితే వేసేసుకోవాలి. ఈ రొయ్యల మీద అయితే వేసుకోవాలండి. గరిటెతో తీసుకుని నేనైతే ఇలాగా పరుచుకున్నాను. మొత్తం సమానంగా పరుచుకోవాలి రైస్ని. వాటర్ ఏమి రాకుండా చూసుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ రొయ్యల్లో పెరుగు కలిపాం కదా మనం, ఆ వాటర్తోనే రొయ్యలు అంతా ఉడికిపోతాయి. ఈ తర్వాత అయితే దీనిపైన అయితే నేను కొంచెం ఫుడ్ కలర్ వాడానండి. ఫుడ్ కలర్ కొంచెం వాటర్లో కలిపేసి అలాగా వేసేసాను. ఆ తర్వాత అయితే కొంచెం పైన కాస్త కొత్తిమీర, కొంచెం నెయ్యి అయితే వేసేసుకోవాలండి. ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే బిర్యానీ మంచి చక్కగా పొడి పొడిగా మంచి ఫ్లేవర్తో అయితే వస్తుంది. ఆ తర్వాత పైన కొంచెం కొత్తిమీర అయితే వేసాను. ఇక దీని మీద అయితే మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు అలా వదిలేస్తే చక్కగా దమ్ అయిపోతుందండి బిర్యానీ. భలే బాగుంది, చాలా బాగా ఉడికిపోయి పొడి పొడిలాడుతూ మంచిగా ఎంతో టేస్టీగా అయితే వచ్చిందండి బిర్యానీ. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఒక్కసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. ఎవరైనా చెయ్యని వాళ్ళు ఉంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూడటానికి కూడా చాలా బాగుంది. అసలు రెస్టారెంట్లో కొనుక్కున్న దానికంటే కూడా చాలా టేస్టీగా అయితే ఉందండి బిర్యానీ. ఇక్కడ చూస్తున్నారా, ఇలా గరిటె పెడితే ఆ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోయి అడుగున జ్యూసీ జ్యూసీగా మంచిగా చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి.